ఇక నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. యూపీకి చెందిన బస్ పోఖారా నుంచి కాఠ్మాండు వెళ్తుండగా అదుపు తప్పి మర్స్యాంగ్డి నదిలో పడిపోయింది. ఈ ప్రమాద సమయంలో బస్సులో నలభై మంది భారత ప్రయాణికులు ఉండగా అందులో చాలా మంది యాత్రికులు చనిపోయినట్లు సమాచారం. కాగా నేపాల్లోని తనహున్ జిల్లాలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
टोली चाहिँ आउँदै हुनुहुन्छ।
నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. యూపీకి చెందిన బస్ పోఖారా నుంచి కాఠ్మండు వెళ్తుండగా అదుపు తప్పి మర్స్యాంగ్డి నదిలో పడిపోయింది. ఈ ప్రమాద సమయంలో బస్సులో నలభై మంది భారత ప్రయాణికులు ఉండగా అందులో చాలా మంది యాత్రికులు చనిపోయినట్లు సమాచారం. కానీ నేపాల్లోని తనహూన్ జిల్లాలో ఈ దుర్ఘటన జరిగింది. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుండగా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. రైట్, ఇక నేపాల్లో జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
ఒక నదిలో టూరిస్ట్ బస్సు పడిపోయింది. అయితే ప్రమాద సమయంలో బస్సులో నలభై మంది ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నలభై మంది కూడా ఉత్తరప్రదేశ్ నుంచి నేపాల్కు వెళ్తున్నటువంటి భారతీయులుగా ఉన్న సమాచారం అందుతోంది. సో అందరూ కూడా బస్సులో ఉన్న వాళ్ళంతా కూడా భారతీయులుగా ఉన్నట్టుగానే తెలుస్తోంది. వాళ్ళందరూ కూడా ఉత్తరప్రదేశ్ చెందిన ప్రయాణికులుగా కనిపిస్తోంది. ఇప్పటికే అధికారులు కూడా వాళ్ళంతా ఉత్తరప్రదేశ్ చెందిన వారుగా గుర్తించి చెప్తున్నారు. అయితే బస్సు కూడా భారతదేశం చెందింది, ఉత్తరప్రదేశ్ చెందినటువంటి బస్సే. సో ఈ బస్సు పోఖారా నుంచి కాఠ్మాండుకు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. అయితే భారీ వర్షాలతో ఇప్పటికే సహాయక చర్యలకు ఆటంకం కలిగింది. గత కొద్ది రోజులుగా నేపాల్ మొత్తం కూడా భారీ వర్షాలతో అతలాకుతలమవుతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో వర్షాలు భారీగా పడుతున్నటువంటి టైంలో పక్కనే మరయంగి నది ఉంటుంది. ఆ నది కూడా ఉధృతంగా ప్రవాహం కొనసాగుతోంది. సో ఇట్లా నేపథ్యంలో ఒక మూల మలుపు దగ్గర అదుపు తప్పినటువంటి బస్సు అది అది కాస్త ఆ లోయలో పడిపోయింది, నదిలో పడిపోయింది. సో దీంట్లో మరణించిన వారి సంఖ్య ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దరిది దరిదాపు ఇప్పటికే పది మందికి పైగా మరణించినట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అయితే పూర్తి స్థాయిలో ఎంతమంది గాయాల పాలయ్యారు, ఎంతమంది మరణించారు, ఇంకా మరణించిన వారి సంఖ్య ఎంతవరకు పెరుగుతుందన్నది మాత్రం చూడాలి. ఒక భారీ ప్రమాదం మాత్రం నేపాల్లో జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. సో అంటే అధికారులు కూడా ఇప్పటికే అక్కడ చేరుకోవడం జరిగింది. బస్సులో దరిదాపు నలభై మందికి పైగా బస్సులు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో మిగతా ఎవరైతే ఉన్నారో అంటే ఒకవైపు నలభై మంది లేదా లేదా అంతకు మించి అరవై మూడు మంది ఉన్నట్టుగా కూడా కొన్ని కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో కొండ చర్యలు విరిగి పడ్డట్టుగా కూడా తెలుస్తోంది. సో దీంట్లో ఆ బస్సు అంటే దరిదాపు ఆ మూల మలుగుతున్నటువంటి టైంలో ఆ బస్సు కాస్త కింద పడిపోయింది. సో ఇట్లా నేపథ్యంలో చాలా అంటే నేపాల్లో గతంలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగాయి. జూలై నెలలో కూడా ఇట్లాంటి సంఘటన జరిగింది. సో అప్పుడు అరవై మందితో వెళ్తున్నటువంటి బస్సు నదిలో పడిపోయింది, కొండ చర్యలు విరిగిపడి. సో దాంట్లో కూడా ఆ రోజు చాలా మంది ప్రయాణికులు చనిపోవడం జరిగింది. అప్పుడు కూడా నారాయణ ఘాట్ నుంచి మంగ్లిక్ రోడ్డు ఉంటుంది, అక్కడ కొండ చర్య విరిగిపడడంతో ఆ బస్సు కాస్త అదుపు తప్పి అప్పుడు ఆ సమయంలో లోయలో పడిపోవడం జరిగింది. అక్కడ కూడా చాలా ప్రాణ నష్టం జరిగింది. సో అట్లాంటి సంఘటన మళ్ళీ ఇప్పుడు జరగడం నిజానికి చాలా అంటే కలిసివేసేటువంటి అంశమే. భారత్ ఉత్తరప్రదేశ్ కు చెందినటువంటి ప్రయాణికులే ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళంతా అంటే రోజువారీ పనుల కోసం వెళ్ళేటువంటి ప్యాసింజర్స్ వీళ్ళు. సో వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ రోజువారీ దినచర్యలో భాగంగా, వృత్తిలో భాగంగా వాళ్ళు నేపాల్కు వెళ్తూ ఉంటారు. సో ఇట్లా నేపథ్యంలో ఈ ఈ క్రమంలో మార్చంగి నదిలో పడిపోవడంతో చాలా అంటే చాలా ప్రాణ నష్టం అయితే జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లేంటి, ఇవన్నీ కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే తన్హున్ జిల్లాకు చెందినటువంటి డిఎస్పీ దీప్ కుమార్ రాయ్ కూడా ఈ ఈ ఈ ప్రమాదానికి సంబంధించి దీంట్లో నలభై మంది ఉన్నారు, వీళ్ళంతా కూడా భారతీయులే అంటూ కూడా గుర్తించడం జరిగింది.
ఆ బస్సుకు సంబంధించినటువంటి నెంబర్ కూడా బయటకు రావడం జరిగింది. యూపీ ఎఫ్టి ఏడు ఆరు రెండు మూడు నెంబర్ గలటువంటి ఈ బస్సు ఆ ఒడ్డున అంటే నది లోపల పడకుండా నదికి ఆ ఫ్లో ఏదైతే నడుస్తూ ఉంటుందో ఆ ఒడ్డున పడి ఆగిపోయింది. సో ఈ ఘటనలో ఇప్పటి వరకు పది మందికి పైగా మరణించినట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. అక్కడ డిఎస్పీ దీప్ కుమార్ కూడా అదే చెప్తున్నారు. అయితే ఈ మృతుల సంఖ్య ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది అని కూడా భావిస్తున్నారు.
ఎస్ శ్రీకాంత్, తాజా అప్డేట్స్ ప్రకారం పద్నాలుగు మంది చనిపోయినట్లు తెలుస్తుంది. వీరికి సంబంధించి వారి బంధువులకు కానీ సమాచారం అందించడానికి భారత ప్రభుత్వం ఎటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ అయినా అందుబాటులోకి తెచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
యా ప్రస్తుతానికి దానికి సంబంధించి అధికారులు ప్రస్తుతానికి ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది మృత్యువాత పడ్డారు అన్నటువంటి వివరాల్ని బయటకు తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కూడా నడుస్తోంది. అక్కడ గాయపడ్డ వాళ్ళందరినీ హుటాహుటిన హాస్పిటల్ కు తరలించాలి. ఫస్ట్ హాస్పిటల్ తరలించిన తర్వాత నేపాల్ ప్రభుత్వం భారత ప్రభుత్వంతో ఇప్పటికే సంప్రదింపులు జరుపుతోంది. ఎవరెవరు గాయపడ్డారు, ఎవరెవరు మరణించారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి అంటే అధికారులు ప్రాణాలు కాపాడేటువంటి పనిలో ఉన్నారు. సో రెస్క్యూ చేసేటువంటి పనిలో ఉన్నారు కాబట్టి సో పూర్తి వివరాలు అధికారులు కూడా ఇంకా బయటికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది, బయటికి వెల్లడించాల్సినటువంటి అవసరం ఉంది. సో బస్సులో ఉన్న వాళ్ళు పూర్తిగా కూడా భారతీయులే అంటూ కూడా అధికారికంగా అక్కడ డిఎస్పీ చెప్పడం జరిగింది. అయితే ఎంతమంది మరణించారు, మీరు అన్నట్టు పద్నాలుగు మంది అన్న వార్తలు కూడా వస్తున్నాయి. బట్ ఇది ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా ప్రస్తుతానికైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది Pavan.
Right, thank you Srikanth.
टोली चाहिँ आउँदै हुनुहुन्छ।